మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. గుంటూరులో మంత్రి విడదల రజిని కార్యాలయంలో దాడి దుర్మార్గమని మంత్రి అంబటి రాంబాబు అన్నారు. టీడీపీ కార్యకర్తలు అరాచకవాదులుగా తయారు అయ్యారన్న ఆయన వైసీపీ కార్యాలయంపై దాడి చేసి ఏదో సాధించామని అనుకుంటున్నారని విమర్శించారు. కార్యాలయాలపై దాడులు చేస్తుంటే చూస్తూ కూర్చోవాలా అని మంత్రి అంబటి ప్రశ్నించారు. అరాచకాలను సృష్టించడానికి పవన్, చంద్రబాబు కలిశారన్నారు. రాష్ట్రంలో అరాచక శక్తులకు తావులేదన్న మంత్రి అంబటి Law And Order ను కాపాడేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. చంద్రబాబు అవినీతిపై ఏనాడైనా కేంద్రానికి పవన్ లేఖ రాశారా అని ప్రశ్నించారు. జనసేన, టీడీపీ కలయిక అరాచకాలను సృష్టించడమేనని ధ్వజమెత్తారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.